ఇది చూసారా, ఇది పొగ గొట్టం. ఊది ఊది అమ్మ మా అంతలేదు ఏమంతలేదు, తలకాయ నొప్పి అయింది. ఇంట్లో ఖాళీ కూర్చుంటే చాలు, ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారే, కూర్చో అప్పలు కాల్చు పూరీలు కాల్చు అంటారు.
కాల్చమంటే మాత్రం బాధ అవుతుంది. అదే తినేటప్పుడు అయితే ఎమ్మి ఎమ్మిగా తింటారు, ప్లస్ చాయ్లు వేసుకోవడానికి తినడానికి కూడా ఉంటారు. కానీ చేయమంటే మాత్రం బాధ అవుతుంది.
ఎందుకమ్మా ఇన్ని అప్పలు చేస్తారు, నాకు ఏం అర్థం కాదు.
ఇది దసరా పెద్ద పండగ కదా, మినిమం ఒక 1 మంత్ వరకు రావాలి అప్పలు, ఎందుకంటే చాయ్లు వేసుకొని తినాలి కదా.
నూనె ప్యాకెట్ ఎందుకమ్మా ఎడబెట్టినా పడేయడానికి?
నీకేం తెలుసు ఆ కవర్ విలువ? అది కారపప్పులు చేయడానికి, అందుకోసం స్పెసిఫిక్గా పక్కకు పెట్టాను. ఇక ఈయన వచ్చిండు ఇక చేయడానికి రెడీగా. యాక్చువల్లీ చిన్నగా ఉన్నప్పుడు నాకు కూడా ఇలా చేయాలనిపిస్తుంటుండే, కానీ మా మమ్మీ ఎప్పుడు నాకు ఇవ్వకపోతుంటుండే. నేను చేస్తా అని ఏడ్చినా కూడా తను ఇవ్వకపోతుండే. అందుకోసం ఈసారి వీటి కోసం నేను ఇచ్చాను. అబ్బా పూరి కప్ప పొంగినట్టే పొంగుతుందిగా. అమ్మా ఎంత బాగా ప్రిపేర్ చేస్తున్నావు. నెక్స్ట్ టైం నుంచి పూరీలు చేసేటప్పుడు నువ్వే ప్రిపేర్ చెయ్యి.
ఏ నేను చేయను అమ్మా, అప్పలు లేదా నేను పోతున్నా ఇక, నాకు సంబంధం లేదు.